హాయ్ అండి, welcome back to our channel PadmaVenkey Daily vlogs. మీకు మీ కుటుంబ సభ్యులు అందరికీ మొదటి శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు. అమ్మవారి ఆశీస్సులు మీ మీద, మా మీద, అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే ఈ మొదటి శుక్రవారం
పూజను ఇలా చేసుకున్నాను. మీరు ఎలా చేసుకున్నారా ఏంటా అనేది కింద కామెంట్ చేయండి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్కి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పటి వరకు వీడియోస్కి సపోర్ట్ చేస్తున్న అందరికీ పేరు పేరున పేరు పేరున కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఇందులో అమ్మవారికి ఇష్టమైన నైవేద్యాలని ఎలా తయారు చేసుకోవాలి ఏంటి అనేది ప్రతిదీ కూడా డీటెయిల్గా చూపించాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూస్తారని ఆశిస్తా ఉన్నాను.
శుభం కరోతి కళ్యాణం కళ్యాణం ఆరోగ్యం సంపద శత్రుబుద్ధి వినాశాయ దీపజ్యోతి నమోస్తుతే.
శుభం కరోతి కళ్యాణమారోగ్యం ధన సంపద శత్రుబుద్ధి వినాశాయ దీపజ్యోతి నమోస్తుతే. శుభం కరో.
మొదటి శ్రావణ శుక్రవారం రోజు బ్రాహ్మీ ముహూర్తంలో 3:45 అట్లా లేచి తలారా స్నానం చేసుకున్నాక పూజా పనుల్ని స్టార్ట్ చేసుకున్నాను. మళ్ళీ ఒకసారి పీఠం పెట్టుకునే కింద కొంచెం గోపంచకం వేసుకొని తడిబట్టతో ఒత్తుకొని ఒక చిన్న పద్మ ముగ్గు పెట్టుకొని తర్వాత పీఠాన్ని ఏర్పరచుకున్నాను. పీఠం మీద కూడా ఒక పద్మ ముగ్గు వేసి అమ్మవారిని, లక్ష్మీ అమ్మవారిని ఇట్లా కూర్చోబెట్టుకున్నాను. ముందు రోజే నేను బుధవారమే ఫొటోస్ అన్నింటినీ కూడా తడివస్త్రంతో తుడుచుకొని బొట్లు పెట్టుకొని అమ్మవారిని కిందకి దించుకున్నాను. ఎందుకంటే గురువారం శుక్రవారం రోజుల్లో అమ్మవారిని ఫోటోని కదపొద్దు అంటారు కదా మన పెద్దవాళ్ళు, అందుకోసం బుధవారమే శుక్రవారం పూజ కోసం ముందనే ఏర్పాటు చేసుకున్నాను. ఇప్పుడైతే సింహద్వారం గడప పూజ చేసుకుంటున్నాను. ఇంట్లో దీపం మా వారు నేను ఇద్దరం కలిసి పెట్టుకున్నాము. ఇక్కడ గడప దగ్గర దీపం పెట్టుకుంటున్నాను. దీపాలను వెలిగించుకుంటూ దీపముతో అమ్మవారికి లోపలికి స్వాగతం చెప్తున్నాను. అమ్మ వచ్చి ఈరోజు మా మొదటి శుక్రవారం పూజని అందుకో అమ్మ అని మనస్ఫూర్తిగా కోరుకొని ఇరువైపులా కూడా తమలపాకు పెట్టుకొని దీపాన్ని దాని మీద పెట్టుకొని వెలిగించుకుంటున్నాను. నేను ఎప్పుడూ చెప్పే విధంగానే దీపం వెలిగించేటప్పుడు శుభం కరోతి కళ్యాణ మా ఆరోగ్య ధన సంపద శత్రుబుద్ధి వినాశాయ దీపజ్యోతి నమోస్తుతే అని శ్లోకాన్ని చెప్పుకుంటూ దీపం వెలిగించుకోవాలి. అది మనము స్వామివారి దగ్గర దీపం పెట్టుకున్నా సరే, లేదంటే గడప దగ్గర ఎక్కడ మనం దీపం పెట్టుకున్నా సరే మన మనసులో అది అనుకుంటూ దీపం వెలిగించుకోవడం చాలా మంచిది. దీపం వెలిగించుకున్నాక కొంచెం పసుపు, కొంచెం కుంకుమ, కొంచెం అక్షింతలు, ఒక పువ్వు వేసుకొని ఒక నమస్కారం పెట్టుకోవాలి దీపానికి. అప్పుడు అది మంగళ ద్వీపం అవుతుంది. పువ్వుల విషయానికి వచ్చేసరికి అమ్మవారికి, లక్ష్మీ అమ్మవారికి చాలా ఇష్టమైన పువ్వులు కొన్ని ఉన్నాయి. పసుపు చామంతులు, తెల్ల చామంతులు, ఎర్ర గులాబీ, మల్లె పువ్వులు, సంపంగి పువ్వులు, విరజాజులు, కమలం పువ్వులు, మందారం పువ్వులు. వీటిలో అమ్మవారు నివాసం ఉండి అమ్మవారికి చాలా ఇష్టమని మన పెద్దవాళ్ళు చెప్తున్నారు. అమ్మవారికి ఈ పువ్వులతో శుక్రవారం రోజున పూజ చేసుకోవడం చాలా మంచిది. ఇంకా సింహద్వారం దగ్గరికి వచ్చేసరికి తెల్ల చామంతులు, పసుపు చామంతులు, ఎర్ర గులాబీ పెట్టుకొని పూజ చేసుకోవడం చాలా మంచిది. బ్రాహ్మీ ముహూర్తంలో ఇలా పూజ చేసుకోవడం వల్ల ఆ టైంలో దేవతలందరూ కూడా దివి నుంచి భూమికి అంటే భూలోకానికి వచ్చి ప్రతి ఇంటిని కూడా చూస్తూ వెళ్తూ ఉంటారంట. ఎక్కడైతే వాళ్ళకి పూజలు చేస్తున్నారో భక్తులు అని చూస్తూ ఉంటారంట. అలాంటప్పుడు అమ్మ చూపులు మన ఇంటి మీద పడేటప్పుడు ఇల్లు పచ్చని తోరణాలతోని బంతిపూల దండలతో అలంకరించుకొని సింహద్వారం ఎప్పుడూ కూడా పచ్చగా కలకల్లాడుతూ ఉంటుందో ఆ ఇంట్లోకి అమ్మవారు అడుగు పెడతారని మన పెద్దవాళ్ళు పురాణాలు చెబుతున్నాయి. కనుక ఎప్పుడూ కూడా మనం అట్లా అందంగా అలంకరించుకొని పూజ చేసుకోవడం చాలా మంచిది. ఆ అమ్మ చల్లని చూపులు మనందరికీ కూడా కావాలి కాబట్టి కొంచెం ఒక గంట ముంగట లేసి పూజ చేసుకోవడం వల్ల చాలా మంచిది. ఇక్కడ నేను సింహద్వారానికి ధూపం కూడా వేసేసుకున్నాను. ఫ్రైడే రోజు మంగళవారం, శనివారం, సోమవారం ఇట్లా ధూపం వేసుకోవడం వల్ల చాలా మంచిది. మనం బయట ఎక్కడెక్కడో తిరిగి వస్తూ ఉంటాము. ఇంటికి వచ్చేటప్పుడు కాళ్ళు కడుక్కొని రావడం చాలా మంచిది. మన కాళ్ళ ధూళితో ఎక్కడి నుంచో వచ్చేటి చాలా ఉంటాయి. అలాంటివి ఏమీ రాకుండా ఉండాలంటే ప్రతి నిత్యం కూడా మన సింహద్వారానికి ధూపం వేసుకోవడం వల్ల ఎటువంటి దుష్ట శక్తులు రాకుండా ఉంటాయని మన పెద్దవాళ్ళు చెప్తున్నారు. ద్వారలక్ష్మికి మంగళహారతి ఇచ్చుకొని నా పూజని కంప్లీట్ చేసుకున్నాను. అప్పటికే ఇంట్లోన తులసమ్మ వారి దగ్గర, ద్వారం దగ్గర, అన్ని దగ్గరలో కూడా దీపం పెట్టుకోవడం కంప్లీట్ అయిపోయింది. 5 కంతా. ఒక పక్క ద్వారలక్ష్మికి అట్లా హారతిస్తున్నాను, ఇంకొక పక్క మంచిగా పక్షులు కేరింతలు వినిపిస్తున్నాయి. మీరు కూడా వినండి.
అట్లా పక్షులు కేరింతలు వింటా ఉంటే మనసుకి ఎంతో ఆహ్లాదంగా ఉండెను. మీకు వినిపించిందో లేదో, వాల్యూమ్ కొంచెం చిన్నగా ఉండేను కదా, అందుకోసము ఇక్కడైతే అమ్మవారి కోసం నైవేద్యాల కోసం ప్రసాదం పళ్ళెంకి బొట్టు పెట్టుకుంటున్నాను. ఫ్రూట్స్ పెట్టుకుంటాం కదా, అవి నేను ఏమేం పెట్టుకుంటున్నానంటే అరటిపళ్ళు, ఒక జాంకాయ, యాపిల్, దానిమ్మ, గ్రేప్స్. ఇవి అమ్మవారికి చాలా ఇష్టం అంట. దానిమ్మ పండు అన్నా గ్రేప్స్ అన్నా మన శక్తి కొద్ది ఎన్నైనా పెట్టుకోవచ్చు. నేనైతే ఇక్కడ 5 రకాల పళ్ళుని అమ్మవారికి నైవేద్యంగా పెట్టుకుంటున్నాను. అమ్మకు కమలం పువ్వులంటే చాలా ఇష్టం కదా. ఒకే ఒక కమలం పువ్వు అమ్మ పాదాల దగ్గరికి చేరినాక ఎంతో అందంగా ఉంది కదా. ఇక్కడైతే నేను అమ్మ కోసం నైవేద్యాల కోసం సిద్ధం చేసుకుంటున్నాను.
లోహితం రన్మారూఢం మహాపద్మాసన శ్వేదే పరబ్రహ్మస్వరూపిణి పరమేశ జగన్మాత మహాలక్ష్మి నమస్తే.
మా వారైతే అక్కడ లక్ష్మీ అష్టకం, అష్టోత్తర శతనామావళి, మళ్ళీ అష్టలక్ష్మి స్తోత్రం ఉంటుంది కదా, అన్నీ కూడా చదువుకుంటున్నారు.
శ్వేతాంబర నానాంగ జగన్మాత మహాలక్ష్మి నమస్తే. మహాలక్ష్మి అష్టస్తోత్రం
నేను ఇక్కడ అమ్మ కోసం ప్రసాదాలని రెడీ చేస్తున్నాను.
ప్రసన్న మహాలక్ష్మి సంపూర్ణం.
అమ్మవారికి ఎంతో ఇష్టమైన పరమాన్నము కాబట్టి ఫస్ట్ తీపితో స్టార్ట్ చేయాలని ఇక్కడ పరమాన్నాన్ని పెట్టుకుంటున్నాను. ఇది ఆవు పాలతో మాత్రమే చేస్తారు. మళ్ళీ ఈ అన్నానికి గుడ అన్నం అని కూడా అంటారు.
సుందర సంచలన సంబోధని
అమ్మవారికి 5 రకాల అన్నం అంటే చాలా ఇష్టము. 5 రకాల నైవేద్యాలు.
మంత్ర శీఘ్ర ఫలప్రదాయ జ్ఞానకాంతి భవభయహారిణి పాప విమోచని సాధి పాప వినాశిని పార్వతీ జై జయ జయ మధుసూదన కామిని ప్రజాపాలయ
ఒకటి గుడ అన్నము అంటే పరమాన్నము మనము ఆవు పాలతోని ఒట్టి బెల్లంతోని, అంటే చక్కెరతో కాకుండా బెల్లంతో చేసే అన్నాన్ని గుడ అన్నము అని అంటారు. చక్కెర వేసి చేసుకుంటారు కదా, దాన్ని చక్కెర పొంగలి అంటారు.
ప్రణత సురేశ్వరి భారతీ వాగ్దేవి వాగ్దేవి శోక వినాశిని రత్నమయి.
ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి ఒక్కొక్కలా పిలుస్తూ ఉంటారు. నాకు తెలిసేది మాత్రమే మీతోని షేర్ చేసుకుంటున్నాను. ఇక్కడ అమ్మవారికి అయితే ఈ పాలతో చేసే అన్నం అంటే చాలా ఇష్టము. ఒక సైడు కొమ్మ శనగలు పెట్టుకున్నాను. అంటే మనం తాంబూలం కోసం పచ్చి పెట్టుకుంటాము, అమ్మవారికి శనగలు ఉడికించి పోపు వేసి పెడితే చాలా ఇష్టము. శనగల్ని సౌభాగ్యాన్ని ఇస్తుంది శనగలు.
ప్రతి ఒక్క ప్రసాదం కూడా చాలా డీటెయిల్గా చూపిస్తున్నాను. వచ్చే వారం అంటే వరలక్ష్మి వ్రతం కోసం చేసుకోవడానికి ఉపయోగపడతాయి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూస్తారని పదే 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 మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడైతే శనగలు ఉడికిపోయినాయి. శనగలకి పోపు వేసుకుంటున్నాను.
సర్గదాయం రమాపతిః.
కొంచెం నెయ్యి వేసుకొని పోపు దినుసులు ఉంటాయి కదా, జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినపప్పు అన్నీ కలిపిన పోపు దినుసులు, ఎండుమిర్చి, కరివేపాకు, కొంచెం పసుపు వేసుకొని పోపు వేసుకుంటున్నాను. మనం పోపు వేసేటప్పుడు అంటే అమ్మవారికి ఆ వాసన వెళ్ళాలంట, అంత బాగా పోపును అనేది మనం పెట్టుకోవాలి. ఆవు నెయ్యితో కానీ ఆయిల్తో కానీ దేంతో అయినా పోపు వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఆవు నెయ్యిని ఉపయోగిస్తున్నాను. అమ్మవారికి నెయ్యితో చేసే పదార్థాలంటే చాలా ఇష్టము, అందుకోసమని. పోపు అనేది మంచిగా వేగిపోయినాక మనం ఉడికించి పెట్టుకున్నాం కదా, ఆ శనగలు వేసుకొని కొంచెం ఉప్పు వేసుకొని ఒక 5 నిమిషాలు కలుపుకుంటే మన ఫస్ట్ ప్రసాదం రెడీ అయిపోయింది.
శ్రీనారాయణ క్రియాశీల పురాణం సమర్పయామి.
ఇక్కడ నాది ఒక నైవేద్యం రెడీ అయ్యేసరికి మా పిల్లలు ఇద్దరూ లేచి స్నానాలు చేసుకున్నారు. వాళ్ళు కూడా దేవుడికి శ్లోకాలు వాళ్ళ నాన్న చెప్తా ఉంటే చెప్తా ఉన్నారు.
శ్రీ పరబ్రహ్మ హయగ్రీవం సోమం సౌమ్యం ఓం శ్రీపతిం శ్రీధరం శ్రీమన్మంగళం దామోదరం దామోదరం దామోదరం
రెండో నైవేద్యం కోసం అంటే హరిద్రన్నం, పులిహోర మనం దద్దోజనం చేసుకుంటాం కదా, అందుకోసం రైస్ అనేది పెట్టుకున్నాను.
వరేణ్యం వరం శ్రీపురం వరం వసుదేవజం హిరణవేది సందీప్తం పురాణం వివాహే చ ప్రజాపతి తీర్థే చ శ్రీధరం ప్రియశంకర నమః.
పరమాన్నం ఉడికిపోతుంది అనే ముందు కొంచెం నెయ్యి వేసుకొని కొంచెం పచ్చకర్పూరం వేసుకోవాలి.
ఓం సూర్యాయ నమః. ఓం సూర్యాయ నమః.
ఎప్పుడైతే అన్నం ఉడికిపోయింది, కొంచెం బెల్లం తురుముని యాడ్ చేసుకుంటున్నాను.
శంభో శంకర హర హర మహాదేవ. ఓం నమః శివాయ. శంభో శంకర హర హర మహాదేవ.
స్టవ్ ఆపేసుకొని బెల్లం తురుముని వేసుకొని కలిపేసుకున్నాక అమ్మవారికి నైవేద్యంగా పెట్టుకుంటున్నాము. అమ్మవారికి పానకము, వడపప్పు, చలివిడి చాలా ఇష్టము, పచ్చి చలివిడి. ఇక్కడ ఏంటంటే పానకం మీకు తెలిసే ఉంటుంది అనుకొని చూపించలేదు. పానకం కూడా నైవేద్యంగా పెట్టుకుంటున్నాము. కొబ్బరికాయని మా వారు అప్పటికే కొట్టేసి పెట్టేశారు. ఇక్కడ మూడో నైవేద్యం పులిహోర చేసుకుంటున్నాను. పులిహోర కూడా నేను నెయ్యితోనే చేసుకుంటున్నాను. కొంచెం నెయ్యి ఎక్కువే పడుతుంది, ఎందుకంటే అన్నం కొంచెం పొడి పొడిగా రావాలంటే కొంచెం నెయ్యి ఎక్కువ వేసుకోవాలి కదా. అమ్మవారికి నెయ్యితో చేసే పదార్థాలంటే చాలా ఇష్టము, అందుకోసం మళ్ళీ చెప్తున్నాను. ఇప్పుడైతే పచ్చిమిర్చి వేసుకున్నాను. పోపు దినుసులు అన్నీ ఉంటాయి కదా, అన్నీ కూడా వేసుకుంటున్నాను. 1 టీ స్పూను, ఒక 2 ఎండుమిర్చి, ఒక గుప్పెడన్ని పల్లీలు, కొంచెం కరివేపాకు, ఇవన్నీ కూడా వేగిపోయినాక కొంచెం పసుపు వేసాను.
అమ్మవారికి ఇంగువ స్మెల్ అంటే చాలా ఇష్టము. మీరు చూసుంటే అమ్మవారికి పెట్టే నైవేద్యంలో ప్రతి ఒక్క నైవేద్యంలో కూడా ఇంగువ చాలా ఎక్కువగా వేసుకుంటారు. ఇక్కడ నేను ఇంగువ కూడా యాడ్ చేశాను. అప్పటికే అన్నం ఉడికిపోయింది. అన్నం వాష్ చేసుకుంటారు కదా, ఇలాంటి దాంట్లో వేసుకోవడం వల్ల అన్నం మొత్తం పొడి పొడిగా పొడి పొడిగా వస్తుంది. మీరు చూసినట్టుంటే అన్నీ కూడా సామాన్లు పూజ కోసం ఇవి ప్రత్యేకంగా నేను పెట్టుకుంటాను. మనం డైలీ నిత్యము వాడుకునే వస్తువులు ఏవి కూడా ప్రసాదాలు తయారు చేసేటప్పుడు వాడను. ఇవి కార్తీక మాసంలోన మాకు రాముల వారి సంబరాలని జరుపుకుంటారు. అది కూడా ఫుల్ వీడియో ఉంది. అప్పుడు ఇలాంటి వరలక్ష్మి పూజలప్పుడు దేవుడికి ప్రత్యేకంగా ఏవైనా నైవేద్యాలు చేయాలని, గణేష్ పూజలప్పుడు కూడా వీటిని మాత్రమే వాడుకుంటాను. మిగతా రోజులప్పుడు ఇవి పక్కన పెట్టేసుకుంటాను. వీటిని వేరేగా మనం ఒక స్క్రబ్బర్ పెట్టుకొని మనం డైలీ యూజ్ చేసే స్క్రబ్బర్తో కూడా తోమకుండా వేరే దాంతో తోముకొని పక్కన పెట్టేసుకుంటాను. ఇప్పుడైతే మళ్ళీ దద్దోజనంకి పెట్టుకుంటున్నాను. ఇక్కడ సేమ్ అట్లానే కొంచెం నెయ్యి వేసుకొని పోపు దినుసులు, ఎండుమిర్చి వేసుకున్నాను, పచ్చిమిర్చి కాకుండా పల్లీలు, కరివేపాకు వేసుకున్నాను. ఇందులో కూడా ఇంగువ వేసుకోవాలి. పెరుగన్నం కొంచెం మెత్తగా ఉండాలి కాబట్టి ఇట్లా ఒక తపాల్లో వేసుకొని అన్నాన్ని కొంచెం అన్నం మెత్తగా గరిటెతోని ఇట్లా మెదుపుకున్నాక పెరుగు మనకి ఎంతైతే పడుతుందో కొంచెం ఎక్కువ లూజ్గా కాకుండా అలా ఎక్కువ టైట్గా కాకుండా ఉండేటట్టు చూసుకోవాలి. ఇక్కడ నాకైతే ఒక హాఫ్ కేజీ పెరుగు పడ్డది. కొంచెం అన్నానికి ఉట్టి పెరుగుతో చేసుకోవచ్చు, లేదు మీరు కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటామంటే వేసుకోవచ్చు. కొంచెం టేస్ట్ తగ్గట్టు ఉప్పు వేసుకొని ఇందులో కూడా ఇంగువ వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే పోపు అయితే వేగిపోయింది. ఈ పోపుని దద్దోజనంలో వేసుకుందాం. దద్దోజనం అమ్మవారికి పెట్టడం వల్ల ఇంట్లో మంచి ఆరోగ్యాన్ని ఇస్తారంట. హరిద్రన్నం పెట్టడం వల్ల భార్యాభర్తలు ఇద్దరు అన్యోన్యంగా ఉంటారని మన ప్రవచనకర్తలు, మన పెద్దవాళ్ళు చెప్తున్నారు. ఇక్కడ పోపు వేసుకున్నాక దానిమ్మ పిక్కలు కూడా వలిసి పెట్టుకున్నాను నేను ముందుగానే. అవి కూడా వేసుకొని మొత్తం అన్నాన్ని కలిపి పెట్టుకుంటే మనకి 4 నైవేద్యాలు కూడా తయారైపోయినాయి. ఇంకొకటి ఉంది మినపగారెలు చేయడం. మినపగారెల కోసం నేను ముందు రోజు రాత్రే నానబెట్టి ఉంచుకున్నానని మీకు ముందు వీడియోలోనే చెప్పాను కదా. వాటిని ఒక 2 సార్లు కడుక్కున్నాక ఇట్లా మిక్సీ జార్లో వేసుకుంటున్నాను.
సేమ్ కడాయి, ఒక్కటే కడాయి పెట్టుకున్నాను అన్నింటికి కూడాను. మళ్ళీ తోము పెట్టుకున్నాక డీప్ ఫ్రైకి సరిపోయినంత ఆయిల్ వేసుకున్నాను. మనం డైలీ వాడుకునే ఆయిల్ కాకుండా పూజ కోసం ఏంటంటే ఒక ఆయిల్ ప్యాకెట్ని నేను తెచ్చి పెట్టుకున్నాను. మినపగారెలు వేయడము చాలా కష్టమని అందరూ అనుకుంటారు, చాలా ఈజీ. వాటర్లో ఒకసారి డిప్ చేసినాక చేయని మనం పిండి ఎంతైతే కావాలో ఒక నిమ్మకాయ సైజ్ అంతా తీసుకొని అది ఇట్లా రౌండ్గా బాల్లా చేసుకొని మన బొటనవేలు ఉంటుంది కదా, బొటనవేలుతో ఇలా అద్దేసుకొని ఒక హోల్ చేసుకుంటే మనకి మినపగారి రెడీ అయిపోతుంది. చాలా ఈజీ. మినపగారెలు ఇంకా బాగా ఎర్రగా వేగాలి, మంచిగా కరకరలాడాలి, టేస్ట్ బాగుండాలి అనుకుంటే ఒక చిన్న చిక్క, మనం మినపగారెలు వేసే ముందు ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ ముందు ఫ్రిడ్జ్లో మినపప్పును పెట్టుకొని తీసేసినాక మిక్సీ పట్టుకోవడం వల్ల మిక్సీ బ్లేడ్లు కూడా హీట్ అవ్వకుండా మంచిగా మిక్సీ గ్రైండ్ అయిపోతాయి. మళ్ళీ మనం డీప్ ఫ్రై చేసుకునేటప్పుడు కూడా ఆయిల్ పీల్చకుండా మంచి ఫ్లఫీగా అనేది గారెలు వస్తాయి, చాలా బాగుంటాయి. ఇంతవరకు మీరు ఎవరైనా ట్రై చేయనట్టుంటే ఒక్కసారి ట్రై చేయండి. చాలా ఈజీగా గారెలు అనేవి వేసుకోవచ్చు. నేను ఇట్లా పకోడీలు దేవేది ఉంది, కాకపోతే అది అన్నిటికీ వాడేస్తాం కదా మనము, అలా అని అంటే వెజ్ మనం చేసుకుంటాం కదా, పూరీలు పకోడీలు అన్నీ చేసేటప్పుడే వాడుకుంటాను. కాకపోతే పూజలప్పుడు అలా కూడా యూజ్ చేయను. ఇలాంటి వీటికి వేరేగా అనేది పూజా సామాన్లు పెట్టుకుంటానని చెప్పాను కదా, వాటితో మాత్రమే ఒక్కరోజే కదా అని తీసేసుకుంటాను. లేదంటే ఒక స్పూను ఫోర్క్తో కూడా తీసేసుకోవచ్చు. ఇక్కడ పెసరపప్పు చూపించాను కదా, వడపప్పు అంటే పెసరపప్పుని నానబెట్టుకొని కొంచెం బెల్లం యాడ్ చేసుకుంటే వడపప్పు తయారైపోతుంది. ఇక్కడ నేను ఒక్కొక్క నైవేద్యాన్ని కూడా ఇత్తడి ప్లేట్లో అమ్మవారికి మూడు మూడు సార్లు అనేది వడ్డించుకుంటున్నాను. చాలా ప్రయత్నించాను అరిటాకు కోసమని. అరిటాకు దొరికితే మొత్తం నైవేద్యాలను అన్నింటినీ కూడా వేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకొని పెడదాము అని, కానీ మా ఏరియాకి ఇంకా అరిటాకులు అనేవి శ్రావణ మాసంలో వాళ్ళు తీసుకురాలేదు. ఒక వరలక్ష్మి వ్రతానికి మాత్రమే దొరుకుతాయి. ఇంకా ఏం చేస్తామని నా దగ్గర ఉండే ఇత్తడి ప్లేట్లలో అమ్మవారి ప్రసాదాలన్నింటినీ వడ్డించుకొని అమ్మకు చూపిస్తూ అక్కడ పెట్టుకుంటున్నాను. నైవేద్యం సమర్పయామి అని నేను ఎంతో ఇష్టంగా భక్తి శ్రద్ధలతో చేశానమ్మా, వచ్చి స్వీకరించమ్మా అని అమ్మకు చూపిస్తూ నైవేద్యాలను అక్కడ పెడుతున్నాను. నేను చేసే నైవేద్యాలు అన్నింటినీ ఒక్కొక్కటి అమ్మకు చూపిస్తూ అక్కడ పెట్టుకున్నాను. తర్వాత నైవేద్యం సమర్పయామి అని మనసులో అనుకొని నీళ్ళు నైవేద్యాల మీద చిలకరించాలి. మా వారైతే చిలకరిస్తారు. ఇక్కడ మంగళహారతి కూడా మా వారిస్తున్నారు.
శ్రీనివాసాయ మంగళం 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 నిత్యజయ మంగళం మంగళం.
మంగళం నిత్య శుభమంగళం నీలాజాయ నిత్యాయ.
మా పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. మా పిల్లలు నేను అందరం కూడా హారతి అనేది తీసేసుకున్నాము. ఇక్కడ తులసమ్మ వారి దగ్గర కూడా నేను ఏవేవైతే నైవేద్యాలు చేసుకున్నానో అన్నింటినీ పెట్టుకున్నాను. మా పూజ అంతా కంప్లీట్ అయ్యేసరికి 7 అయిపోయింది. ఇంకా మా పిల్లలు అప్పటికే రెడీ అయిపోయారు. అంటే స్నానాలు అన్నీ దేవుడికి దండం పెట్టుకోవడం అన్నీ అయిపోయినాయి. ఇక వాళ్ళకి కొంచెం నైవేద్యాలు తినిపించేసి మా పాపకి జడలేయడం అయితే ఉంది. పూజ అంతా కంప్లీట్ అయిపోయినాక ప్రతి శుక్రవారం అయినా సరే ఎప్పుడైనా సరే భర్త కాలికి దండం పెట్టడానికి ఈ రోజు ఆ రోజు అని ఉండదు కదా. కాకపోతే ఇట్లాంటి ప్రత్యేకమైన రోజుల్లో భర్త ఆశీర్వాదం తీసుకోవడం చాలా మంచిది. నేను మా వారి కాళ్ళకైతే దండం పెట్టేసుకున్నాక మా పిల్లలకి నైవేద్యాలు చేశాను కదా ఆల్రెడీ, అవి కొంచెం కొంచెంగా అన్నీ వేసి ఇద్దరికి ఒకేసారి తినిపించేస్తున్నాను. వాళ్ళు స్కూల్కి వెళ్ళాక మాకు దగ్గరలోనే కిందే ఉంటుంది, ఇంతకు ముందు వీడియోస్లో కూడా చూపించాను. ఆ గుడికి వెళ్ళి స్వామి అమ్మవారిని దర్శనం చేసుకొని ఇంకా వచ్చేసాము. వచ్చాక మా వారు నైవేద్యాలని ప్రసాదం తినేసినాక డ్యూటీకి వెళ్ళిపోయారు. ఈవినింగ్ పూజను కూడా ఈ వీడియోలోనే యాడ్ చేశాను.
మాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. నమస్తే గరుడారూఢే డోలాసురభయంకరి సర్వపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సర్వజ్ఞే సర్వవరదే సర్వదుష్టభయంకరి సర్వదుఃఖహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సిద్ధిబుద్ధిప్రదే దేవి భక్తిముక్తి ప్రదాయిని మంత్రమూర్తి సదా దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. ఆద్యంతరహితే దేవి ఆదిశక్తి మహేశ్వరి యోగజ్ఞే యోగ సంభూతే మహాలక్ష్మీ నమోస్తుతే.
పొద్దున్నే పెట్టే నైవేద్యాల్ని అన్నింటినీ తీసేసినాక అమ్మకి ఒక 3 అరటిపళ్ళని నైవేద్యంగా పెట్టుకొని నాకు వచ్చే శ్లోకాలని అష్టలక్ష్మి స్తోత్రం, లక్ష్మీ అష్టకం, అష్టోత్తర శతనామావళి అన్నింటినీ కూడా చదువుకున్నాను. ఇంకా విష్ణు సహస్రనామం అన్నీ చదువుకోవచ్చు, అది మీ ఇష్టము. ఈరోజు అమ్మకి గోవిందనామాలు స్వామివారిని కలిపి పూజ చేసుకుంటే చాలా మంచిది. గోవిందనామాలని కూడా చదువుకున్నాను. నా పూజ అంతా కంప్లీట్ అయినాక అమ్మవారికి సాంబ్రాణి అంటే చాలా ఇష్టము. అమ్మ దగ్గర, సింహద్వారం దగ్గర, తులసమ్మ దగ్గర, మన ఇంట్లో ప్రతి మూల మూలన సాంబ్రాణి ధూపం వేసుకోవడం చాలా మంచిది. ధూపం వేసేసుకున్నాక అమ్మకు కూడా దిష్టి తీసేస్తాను. ఇంత అందంగా అలంకరించుకున్నాం కదా, అమ్మకి ఎక్కడైనా దిష్టి తాకుతుందేమో అని ఇంతకు ముందు వీడియోలోనే చూపించాను కదా అమ్మకి ఎలా దిష్టి తీయాలి అనేది, దిష్టి తీసేసుకున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ప్రతిదీ కూడా నాకు తెలిసినంత వరకు మీతోని షేర్ చేసుకున్నాను. వీడియో నచ్చినట్టుంటే తప్పకుండా మీ విలువైన సమయాన్ని కేటాయించి ఒక్క లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో షేర్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు చేసే ఒక్క లైక్ వల్ల ఈ వీడియో ఇంకొక 10 మందికి రీచ్ అవుతుంది, ఉపయోగపడుతుంది. సర్వే జన సుఖినో భవంతు, సర్వలోక సుఖినో భవంతు. శ్రీమాత్రే నమః.